ఆ అన్నగారు చాలా సమర్థులు. మరి మన తల్లిదండ్రులకు, విద్యార్థులకు కావలసినటువంటి మోటివేషన్ ఇప్పుడు మన అన్న చీమ గురించి చెప్పాడు కదా, అట్లాగా మరి చీమకే అంత పౌరుషం ఉంటే మనకెందుకు ఉండకూడదు? మరి అన్నయ్య గారిని తన ప్రసంగం మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాం sir. Thank you.
Thank you sir. వేదికను అలంకరించిన అతిరథ మహారథులకు మరియు నలుదిక్కుల నుంచి ఈ సభకు విచ్చేసిన తల్లిదండ్రులకు, నవ్వులకి చిన్నారులకు మరియు టీచర్స్కు, మరి ఈ సభ జయప్రదమగుటకు ప్రత్యక్షముగా మరియు పరోక్షముగా సహకరించిన ప్రతి ఒక్కరికి బిఎన్ బాబు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. My dear students, ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? ఎస్. ఇక నుంచి ఇంకా చాలా చాలా బాగుండాలి. Yes yes. మన పెద్దలు శ్రీ విజయ్ కుమార్ సార్ గారు, హెచ్ఎం సార్ గారు, మరియు రంగస్వామి సార్ గారు, అలాగే మన మంజునాథ్ సార్ గారు, కృష్ణప్ప సార్ గారు చాలా బాగా మాట్లాడారు బాధ్యత గురించి. ఆ బాధ్యతను మనము కంటిన్యూ చేద్దాం. చేద్దామా? ఎస్. మనము మన పేరెంట్స్ ఎప్పుడు కూడా ఏమనుకుంటామంటే బాధ్యత టీచర్స్దే అనుకుంటాం. మాది ఏమీ లేదు, బడికి పంపించేసినాము, అంతా వాళ్ళే చూసుకుంటారు, మా బాధ్యత ఏమీ లేదు అని. కానీ బాధ్యత మీది సగం, మాది సగం, అంటే మా టీచర్స్ది సగం ఉంటుంది. తర్వాత టీచర్స్ అందరికీ ఒకసారి మన పేరెంట్స్కు అందరూ ఇలా పెట్టుకోండి, ఇలా పేరెంట్స్ ఇలా ఇలా పెట్టుకోండి. ఓకే. వీళ్ళు పిల్లలు, వీళ్ళు వచ్చేసి ఎవరంటే బంధువులు, వీళ్ళు స్నేహితులు, వీళ్ళు మన పరిచయస్తులు, మనకి తెలిసిన వాళ్ళు అందరూ. వీళ్ళు మాత్రం మీరు అంటే భార్య భర్తలు, తల్లిదండ్రులు. ఎస్, ఓకేనా? అందరూ కూడా ఇప్పుడు ఇలా కదిలించండి, కదులుతున్నాయి కదా. మరి ఇలా కదిలించండి, కదులుతున్నాయా? ఎస్. ఇలా కదిలించండి, కదిలించండి, కదులుతున్నాయి కదా. మరి ఆఖరి వేళ్ళు కదిలించండి, కదులుతున్నాయి. మరి ఈ చిటిక, ఈ ఉంగరపు వేళ్ళు అంటాం కదా, కదిలించండి. ఇవన్నీ మర్చుకొని కదిలించండి, చూద్దాం. ట్రై చేయండి. కదలట్లేదు కదా, కదలట్లేదు కదా. ఎస్. వాళ్ళు ఎవరంటే మీరు తల్లిదండ్రులు, అంటే భార్యాభర్తలు. మీరు బాగుంటే, భార్యాభర్తలు బాగుంటే మీ పిల్లలు బాగుంటారు. మీరు ఇంట్లో ఎప్పుడు గొడవలు పడుతూ చీటికి మాటకు కొట్లాడుకుంటూ ఉంటే మీ పిల్లలకు ఎలా బాగుంటారు? ముందు మొదలవాల్సింది మన ఇంటిలో. ఇల్లుని మొదటి పాఠశాల అన్నారు కదా. ఎస్, బాధ్యత.
తర్వాత మనం ఏం చేస్తున్నామంటే మన పిల్లల్ని చాలా సూక్ష్మంగా పెంచుతున్నాం, చాలా సెన్సిటివ్గా పెంచుతున్నాం. ఎలా ఒక్క మాట అంటే వాళ్ళు పడరు, ఒక మాట అంటే ఏడుస్తారు, ఒక మాట అంటే అలుగుతారు, భోంచేయరు. అలా పెంచుతున్నాం. ఒకవేళ టీచర్ ఒక వేటు కొట్టాడు అంటే వచ్చి ఎందుకు కొట్టాడు, మేమే కొట్టాము, నువ్వెందుకు కొడుతున్నావు అని అడిగేటువంటి తల్లిదండ్రులు కూడా ఉండవచ్చు. కొన్ని చోట్ల జరిగింది, పావగడలో జరిగింది. ఒక టీచరు ఒక అబ్బాయిని తప్పు చేశాడని దండిస్తే, కొడితే ఆ తల్లిదండ్రులు వచ్చి టీచర్ మీద గలాటకు వచ్చారనమాట. నువ్వెందుకు కొడతావు, మేమే కొట్టము, మేమే ఒక్క మాట అనము, నువ్వెందుకు కొడతావు, మాకు దండిగా ఉంది ఆస్తి. ఆ టీచర్ అడిగాడు, ఏముంది ఆస్తి అంటే ఆటో ఉంది అన్నాడు. నా కొడుకు ఆటో తోలుకొని బతుకుతాడు అన్నాడు. అప్పుడు ఆ టీచర్ అన్నాడు, నాయనా మీరు మీ కొడుకుని దండించొద్దన్నారు కదా, ఈ రోజు నుంచి మేము దండించము, కానీ ఒక్క మాట, ఆ మాట ఏమిటంటే ఇప్పుడు మేము దండించకపోతే రేపు నీ కొడుకు పోలీస్ స్టేషన్లో దెబ్బలు తినాల్సి వస్తుంది, అది అవసరమా ఇది అవసరమా, నువ్వే తేల్చుకో అన్నారు. ఎంత గొప్ప మాట. ఇప్పుడు మేము కొట్టకపోతే, ఇప్పుడు మేము దండించకపోతే రేపు నీ కొడుకు పోలీస్ స్టేషన్లో పోలీసుల చేత దెబ్బలు తినడం అవసరమా? దెబ్బలు తింటే నువ్వు తట్టుకోగలవా? మేము ఒక్క మాట మాట్లాడితేనే నీకు బాధ అవుతుంది, ఒక్క వేటు కొట్టామని బాధపడుతుంది బాధపడుతున్నావే, ఎవరి కోసం? మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం. మాకేమి ద్వేషం లేదు కదా మీ పిల్లల మీద, మీరు శత్రువులా మాకు? కాదు కదా. మరి మీరు మీకోసం, అందుకోసం సగం మీది సగం మాది. అందరూ చాలా సెన్సిటివ్గా పెంచుతున్నారు. ఒక వేటు కొడితే కొట్టకుండా పెంచుతున్నారు. అమ్మ ఎవరైనా ఏమన్నా అంటే టీచర్స్ అంటే ఒక మాట అంటే ఓర్చుకోదు నువ్వు రెండను. పిల్లల్ని అలా పెంచుతున్నాం. వాళ్ళు రేపు ఏమవుతారు? టీనేజీలకు వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకునే కెపాసిటీ లేకుండా పోతుంది. లవ్ ఫెయిల్ అయిందని, టెన్త్ ఫెయిల్ అయిందని, ఇంటర్ ఫెయిల్ అయిందని ఆత్మహత్యకు దారి తీసుకుంటున్నారు. ఎందుకోసం? మనం ఎప్పుడైతే సెన్సిటివ్గా పెంచామో ఆ సెన్సిటివ్నెస్ మనకి ఇలా చేస్తుంది మిత్రులారా. అందుకోసం మన పిల్లల్ని ఎక్కువ సూక్ష్మంగా పెంచకండి. మరలా ఇంకేం చేస్తున్నామంటే మనం తల్లిదండ్రుల కష్టాలు పిల్లలకు తెలియకూడదని, మనం అప్పు చేశామా, ఏం చేశామా, మనం కూలి చేస్తున్నామా, ఏం చేస్తున్నామా తెలియకూడదని, కష్టాలు మన పిల్లలకు తెలియకూడదని మనం అందరూ కూడా ఎక్కడ అప్పు తెస్తున్నామో చెప్పడం లేదు, మనం ఎలా ఉన్నామో అని చెప్పడం లేదు. పేరెంట్స్ తిన్నారా లేదా, కానీ వీళ్ళకు మంచి తిండి దొరుకుతుంది కదా, మనం మంచి బట్టలు కట్టామా లేదా, కానీ మన పిల్లలకు మంచి బట్టలు కడుతున్నాం కదా, ఇవన్నీ ఎలా వస్తున్నాయి నాన్న అని చెప్పాలి. మీరు కష్టం విలువ తెలియాలి తెలియాలి పిల్లలకు. ఎప్పుడైతే కష్టం విలువ తెలియకపోతుందో వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకోసం కష్టం విలువ తెలియాలి. ఇంట్లో ఇప్పటి నుంచి ఇంట్లో ఇంట్లో పనులు చేయాలి.
పనులు నేర్పించండి. ఆడపిల్లలకు వంట చేయడం నేర్పించండి, మగపిల్లలకు ఇంటి పని నేర్పించండి, తండ్రికి తోడుగా తల్లికి తోడుగా పని చేయడం నేర్పించండి. అప్పుడు అప్పుడు కష్టం విలువ తెలుస్తుంది మిత్రులారా. ఆ కష్టం విలువ తెలిస్తేనే ఫ్యూచర్ విలువ తెలుస్తుంది మిత్రులారా. అందుకోసం ఇక్కడ నా ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పబోతున్నాను. మా నాన్నకు నేను ఒకడే కొడుకు, నలుగురు చెల్లెళ్ళు. మా నాన్న ఒక విఎస్ఎస్ఎన్ సొసైటీ సెక్రటరీ. ఎంత గొప్పగా పెంచాడు అంటే ఒక ఎమ్మెల్యే కూడా తన కొడుకును అలా చూసుకుంటాడా లేదు, అంత బాగా చూసుకున్నాడు. ముప్పై ఏళ్ల కిందటే పావడ ఐదు రూపాయలు ఏడు రూపాయలు ఫిలిం టికెట్ ఉంటే నాకు మూడు వందలు ఇచ్చేవాడు. ఇచ్చి ఎలా చెప్పేవాడు, నాన్న నువ్వు మార్నింగ్ వెళ్ళు, టిఫిన్ చేయి, సినిమా చూడు, మార్నింగ్ షో, మళ్ళీ భోంచేయి, మ్యాట్నీ చూడు, మళ్ళీ సాయంత్రం భోంచేయి, కావాలంటే ఇంకొక సినిమా చూసుకొని రాత్రి పదిన్నర బస్సుకు రా అని చెప్పేవాడు. తర్వాత మనము పల్లెలో ఏమంటాం, లండన్కి వెళ్ళడం అంటాం కదా. ఎస్, మాది ఊరు చివరిలో ఉండేది ఇల్లు, అక్కడ ఇట్లా తోటలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి, నన్ను బైక్ వేసుకుని వెళ్ళు అన్నాడు. అలా వెళ్ళేవాడిని. కానీ అప్పుడు నాకు తెలీదు కష్టం అంటే ఏమిటి, సమస్య అంటే ఏమిటి తెలీదు. కానీ మా నాన్నగారు ఆ షుగర్ వ్యాధితో కిడ్నీ రెండు ఫెయిల్ అయ్యి ఇక చాలా దగ్గరలో చనిపోబోతున్నాడని మాకు తెలిసింది. డాక్టర్ చెప్పేశాడు, బాబు మీ నాన్న ఎన్ని రోజులు బతుకుతాడో తెలియదు, ఉన్న నాళ్ళు బాగా చూసుకోండి అని. మా నాన్న చనిపోయే ముందు ఒక గంట ముందు ఒక పక్కింటి ఆవిడ ముసలమ్మని దగ్గర కూర్చోబెట్టుకొని బాధపడుతున్నాడు. అవా, నా కొడుకుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను, నేను ఎప్పుడు పోతానో నాకే తెలియదు, కానీ నా తర్వాత నా కొడుకు ఎలా బతుకుతాడో అని బాధపడ్డాడు. అక్కడే నేను ఉన్నాను. అలా చెప్పిన గంట తర్వాత మా నాన్న చనిపోయాడు. మా నాన్న చనిపోయిన తర్వాత తెలిసింది కష్టం అంటే ఏమిటి అని, సమస్య అంటే ఏమిటి అని తెలిసింది. ఆ కష్టాల్లో ఉన్నప్పుడు చుట్టాలు బంధువులు దగ్గరికి రారు, ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. అప్పుడు ఎలా బతకాలి, తినడానికి కూడా కరువైన పరిస్థితి, ఎలా బతకాలి, అప్పుడు తెలిసింది కష్టం విలువ. అప్పుడు తెలిసింది సమస్య అంటే ఎలా ఉంటుంది, ప్రపంచం ఎలా ఉంటుందని మిత్రులారా. అందుకోసం నేను మిమ్మల్ని సవినయంగా ప్రార్థన చేసుకుంటున్నాను, మీరు బాధ్యత తెలపాలి పిల్లలకు. నాలాంటి పరిస్థితి నేను అప్పుడు పడిన కష్టం మీరు పడకూడదు అనుకుంటే, మీరు మీరు బతికున్నప్పుడే, మీరు మీ శ్వాసిస్తున్నప్పుడే మీరు మీ పిల్లలు గొప్పగా చదవాలి, గొప్ప స్టేజ్కి వెళ్ళాలి, వాళ్ళు సక్సెస్ అవ్వాలి. ఆ సక్సెస్ను మీరందరూ కూడా కళ్ళారా చూడాలి. అతి నిజమైన ఆనందం. ఇప్పుడు నా సక్సెస్ను చూడడానికి మా నాన్న లేడు.
కానీ అలాంటి పరిస్థితి మీ కన్న తల్లిదండ్రులకు మీకు ఎవ్వరికీ రాకూడదు మిత్రులారా. అందుకోసం మీరు ఇప్పుడే ఈ క్షణం నుంచే మీ తల్లిదండ్రుల కోసం, మీకోసం మీరు చదవండి. చదువే ఆయుధం. చదువు లేకపోతే నువ్వేం లేవు. చదువు, knowledge is power. Yes, you have a miracle power, you have amazing power. అందుకోసం చదువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చదవండి. ఎస్, నిద్రపోయి కలేది కల, పగటి రోజు పగటి పూట కలేది పగటి కల. నిద్రపోకుండా నిన్ను నిన్ను సతమతయించి నీ లక్ష్యం వైపు నడిపించేది నిజమైన కల. అందుకోసం కలలు కనండి మిత్రులారా, కలలు కనండి. మీ కలల్ని సాకారం చేసుకోండి. మీ తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడే వాళ్ళు కళ్ళారా మీ ఆనందాన్ని, మీ సక్సెస్ని, మీ గెలుపుని వాళ్ళు చూడాలి. ఆ చూడాలి అంటే మీరు ఈరోజు ఏమేమనుకున్నారో, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి అని గొప్పగా కలలు కన్నారు కదా. అలా కనాలి అంటే మీరు కష్టంతో కాదు, ఇష్టంతో చదవండి. ఎలాంటి ఇష్టంతో చదవాలి? నువ్వు బుక్ ఓపెన్ చేయగానే ఎవరు కనపడాలి? నువ్వు నువ్వు ఎలా కనపడాలి? డాక్టర్ అయినట్టు, ఇంజనీర్ అయినట్టు, లాయర్ అయినట్టు, ఐపీఎస్ అయినట్టు. అయినప్పుడు నువ్వు ఎలా ఉంటావో, నీ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంటుందో, నువ్వు ఎలా నడుచుకుంటావో, నీ హోదా ఎలా ఉంటుందో, అవన్నీ కూడా ఇప్పుడే అయినట్టు నీవు బుక్ ఓపెన్ చేయగానే నువ్వు కనిపించాలి. ఎలా? అలా కనిపించాలి. అలా కనిపిస్తున్నప్పుడు నువ్వు నీవే వద్దన్నా చదవగలుగుతావు. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నువ్వు ఏ ఎక్స్క్యూజ్ మీ, నీ పేరేంటమ్మా? చంద్ర. ఏం కావాలనుకుంటున్నావు? పోలీస్. ఎస్, నీ పేరు? చంద్ర. నీ పేరు? ఏం కావాలనుకుంటున్నావు చెప్పు. కూర్చో కూర్చో చెప్పు. Doctor. Yes, very good. Chandana, Chandana ఇద్దరు కూడా చందనాలు కదా. ఎస్, మీరు అడుగు వేస్తున్నప్పుడు ఎలా ఉండాలి అంటే, ఎవరు అడుగు వేస్తున్నారు? మామూలు చందన కాదు. ఎలాంటి చందన? Yes, police police I P S Chandana అడుగు వేస్తుంది, డాక్టర్ చందన అడుగు వేస్తుందని మీరు ప్రతి అడుగును ఫీల్ అవ్వాలి. అలా మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటూ అడుగు వేస్తున్నది ఎవరు? చందన అడుగు వేస్తుంది, ఐపీఎస్ చందన డాక్టర్ అడుగు వేస్తుంది అనుకోవాలి. మళ్ళా మీరు పనుకునే ముందు ఐదు నిమిషాల ముందు అనుకోవాలి, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తుంది. ఎవరు లేస్తుంది చదవడానికి? ఐపీఎస్ చందన లేస్తుంది చదవడానికి.
డాక్టర్ చందన లేస్తుంది నాలుగు గంటలు, కానీ మీరు మనసులో అనుకొని పడుకోండి, మీ సబ్ కాన్షియస్ మైండ్లో అది రిజిస్టర్ అయ్యి మీకు అలారామే అవసరం లేకుండా మిమ్మల్ని మీ లక్ష్యం వైపు వెళ్ళడానికి మిమ్మల్ని మీ మనస్సే లేపుతుంది మిత్రులారా. అందుకోసం మీరు ఈ రోజు నుంచి ఫీల్ అవ్వండి. ప్రతి అడుగులో ప్రతి అడుగులు మీరు గమ్యం చేరిన తర్వాత మీరు ఆనందించడం కాదు, గమ్యంలో వెళుతున్నప్పుడు ప్రతి అడుగును మీరు ఆనందించాలి, అనుభవించాలి, సంతోషించాలి. అప్పుడే మీ గమ్యం ఎప్పుడు కూడా ఆనందం మీ వెంటే ఉంటుంది. ఎస్ ఎస్ ఓకే, పాటిస్తారా? ఎస్. యాక్చువల్గా నాకు చెప్పడానికి రెండు గంటల టైం కావాలి, ఒకటిన్నర నుంచి రెండు గంటల టైం. అంత సమయం లేదు మిత్రులారా. మళ్ళీ ఎప్పుడైనా వీళ్ళు సార్ గారు అనుమతిస్తే వాళ్ళు రమ్మంటే వచ్చి మీకు mind power, visualization, memory techniques, yes memory techniques, communication skills ఇవన్నీ కూడా మీకు చెప్తాను. ఓకేనా? Yes, very good. Yes my dear friends, అందుకోసం మీరు ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండాలి. పేరెంట్స్ కూడా మీరు ఇంట్లో బాగుండాలి, భార్యాభర్తలు బాగుండాలి, మీరు బాగుంటేనే మీ పిల్లలు బాగుంటారు. ఎస్, అందుకోసం మీరు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, హాయిగా ఉండాలి.
సార్ గారు పొద్దున నేను అదే విషయాన్ని కోరినాను. ముఖ్యంగా మా పిల్లలకి అవధానం అంటే ఏదైతే లక్ష్యం ఉంటుందో ఆ వైపున ఎలా నడవాలి, దీని గురించి మాట్లాడాలంటే సార్ ఒక మాట అన్నారు. సార్ నా పది నిమిషాల్లో అయ్యలేదు, మినిమం ఒకటిన్నర గంట కావాలా అన్నారు సారు. కానీ లేదు సార్, దయవుంచి ఈసారి మళ్ళీ ఎప్పుడైనా ఒక రోజున ఈ ప్రోగ్రాం పెట్టుకుందాము, దాన్ని దిగ్విజయంగా ఒక శనివారం రోజు ఏర్పాటు చేసుకొని దాన్ని పూర్తి చేద్దాము సార్. ఈ మాత్రం మాకు ఈ చిన్న టైంలో ఇంత గొప్ప సందేశాన్ని ఇచ్చినందుకు మా పాఠశాల తరఫున మీకు కృతజ్ఞతలు sir.
My dear friends, book చెప్తుంది మీకు ఏమని, ఇరవై ఐదేళ్ల పాటు నన్ను తల వంచి చదువు నాన్న, డెబ్బై ఐదేళ్ల పాటు నిన్ను తల వంచుకుని సగర్వంగా తల ఎత్తుకుని తిరిగేలా ఈ సమాజం, ఈ ప్రపంచం నీకు సెల్యూట్ చేసేలా నేను చేస్తాను. అందుకోసం ఇరవై ఐదేళ్ల పాటు నన్ను తల వంచి చదువు అని బుక్ చెప్తుంది మిత్రులారా. అందుకోసం ఇరవై ఐదేళ్ల పాటు మీరు ఒక యజ్ఞంలా, ఒక తపస్సులా భావించండి. ఇరవై ఐదేళ్ల పాటు ఏ అట్రాక్షన్కు ఏమిటికి లోను కాకుండా మీరు చదవండి. తర్వాత డెబ్బై ఐదేళ్ల జీవితాన్ని మీకు అందిస్తుంది. అలాంటి వారు ఇక్కడున్న గొప్ప మహానుభావులు అప్పుడు ఇరవై ఐదేళ్ల పాటు శ్రమించారు కాబట్టి ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల జీవితాన్ని వాళ్ళు ఆనందిస్తున్నారు. అలాంటి సందర్భం, అవకాశం, గొప్ప అవకాశం మీకు ఉంది. అందుకోసం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చదువుకు కేటాయించండి మిత్రులారా. Okay, yes, thank you, thank you very much.
సార్ గారు చాలా స్వామి వివేకానంద చికాగోలో ప్రసంగం అన్నాము, ఆ ప్రసంగం మాదిరి ఉంది సార్ది. మంత్రముగ్ధులే అవుతారంటారు కదా మీరు. చూడండి, ఆకలి దప్పి ఏంది రాలే మీకు. సరే, సార్ గారికి ఇంకోటి అనుకున్నాను, ప్రతి నెలలో ఒక శనివారం ఒక విశిష్ట అతిథిని పిలిపించాలనుకున్నాను స్కూల్కు. Next time sir, next time సారే అతిథి, ఖచ్చితంగా అవకాశం ఇస్తాం సార్ మీకు.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా అవకాశం ఇస్తాం సార్.
చాలా బాగుంది.